ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. తీర్పును ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. తీర్పును ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ స్వామి అందిస్తారు. స్వామి, ఎమ్మెల్యే ఫిరాయింపులపై కేసు విచారణ తుది తీర్పుకొచ్చింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, తెలంగాణలో పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేల పైన పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మిగతా 7 మంది పైన స్పెషల్ పిటిషన్ వేయడంతో రెండు పిటిషన్లను కలిపి జస్టిస్ గవాయ్, జస్టిస్ అగస్టిన్ జార్జ్ కూడా ధర్మాసనం కూడా దీన్ని విచారించింది. ఒక తొలుత పిటిషనర్ల తరపు వాదన విన్నటువంటి ధర్మాసనం ఈ రోజుతోటి ఇటు మరోవైపు ఈరోజు స్పీకర్ కార్యాలయం తరఫున వాదనలు పూర్తి చేసింది. స్పీకర్ కార్యాలయం తరఫున ఒకవైపు అభిషేక్ సింగ్ మన్వి, మరోవైపు ముకుల్ రోహిత్జీ వాదనలు వినిపించారు. ఈ వాదన సందర్భంగా పలు కీలక అంశాలు చర్చపై వచ్చాయి. మన అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలపైన కూడా ధర్మాసనం కాస్త అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా ఉండి దీనికి సంబంధించిన విషయంలో ఇలా ఎలా మాట్లాడతారని చెప్పేసి కూడా జస్టిస్ గవాయ్ ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు అది రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్కి విరుద్ధంగా మాట్లాడాలని చెప్పేసి కూడా కొన్ని కీలక కామెంట్ చేసినట్టుగా కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు ఈ రోజు మొత్తం ఆ వాదన పూర్తయిన తర్వాత తీర్పునైతే ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం రిజర్వ్ చేసి పెట్టింది. తీర్పు ఏమొస్తుందని చెప్పి కూడా అంతా ఆసక్తి ఎదురు చూస్తారు. మరోవైపు స్పీకర్ కార్యాలయం పరిధికి సంబంధించి స్పీకర్ ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాకు సంబంధించి అతను తీసుకునే విషయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేమంటూ కూడా స్పీకర్ తరపు వాదనలు వినిపించినటువంటి అభిషేక్ సింగ్ మన్వి, మరోవైపు ఇటు ముకుల్ రోహిత్జీ నిన్న వాదనలు వినిపించారు. అయితే స్పీకర్ సంబంధించి కాలయాపన పైన కూడా మేము ఒకవైపు మేము చెప్పలేము అని చెప్పేసి కూడా గవాయ్ చేసిన వ్యాఖ్యలు మొదటి నుంచి కూడా కొంత సంచలనంగా మారుతున్నాయి. మొదటి నుంచి కూడా ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన విషయాల్లో ఒకవైపు ఇటు సుప్రీంకోర్టు ధర్మాసనాలు గతంలో ఎలాంటి తీర్పులు ఇచ్చాయి, ఏ హైకోర్టు ఎలాంటి తీర్పులు వచ్చాయని చెప్పేసి కూడా కొంత సైటేషన్స్ బీఆర్ఎస్ పార్టీ తరఫున న్యాయవాదులు సూచించారు. ఒకవైపు కొంత కాలపరిమితి లేకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పార్టీ ఫిరాయింపులు మొత్తం అసెంబ్లీ సమయం పూర్తయ్యేంత వరకు కూడా, వారి జర్నీ పూర్తయ్యేంత వరకు కూడా స్పీకర్ చర్యలు తీసుకోకపోతే ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించినట్టుగా ఉంటుందని చెప్పేసి కూడా వారు వాదనలు వినిపించారు. గతంలో మహారాష్ట్ర విషయంలో కావచ్చు, మణిపూర్ విషయంలో సుప్రీంకోర్టు అక్కడి స్పీకర్లకు 3 నెలల కాల వ్యవధిలో ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపుల వైపుల పైన అర్హత వేటు వేయాలని చెప్పి సూచించినటువంటి విషయాల్ని గుర్తు చేశారు. రెండు వైపులు వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసి పెట్టింది. వరలక్ష్మి.
రైట్.